IPL కు సంబంధించి బీసీసీఐ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఈసారి IPL టోర్నమెంట్ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఎందుకు నేను చరిత్రలో మొదటిసారి అంటే IPL మొదలయ్యి ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిదో సంవత్సరం ఇది, పద్దెనిమిదో సీజన్ ఇది. రెండు వేల ఎనిమిదితో మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు ఇది. పదిహేడు సీజన్లు అప్రతిహతంగా సాగాయి. మధ్యలో కరోనాలు వచ్చినాయి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, అయినా కానీ ఎక్కడ ఆగలేదు IPL. అటువైపు దుబాయ్లో నిర్వహించారు. ఇది అత్యంత కాస్ట్లీయెస్ట్ టోర్నమెంట్ ఇది. సో పైగా ఎంటర్టైన్మెంట్, పెద్ద అతిపెద్ద ఎంటర్టైన్మెంట్, అతిపెద్ద కాస్ట్లీ టోర్నమెంట్ ఇది. కాబట్టి ఎక్కడ బీసీసీ ఆపలేదు దీన్ని. కానీ ఈసారి మాత్రం ఆపు ఆపేస్తూ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. దీనికి బీసీసీఐ రెండు రకాల రీజన్స్ చెప్తుంది. ఒకటి ఏంటంటే ఆటగాళ్ల భద్రత, ప్రేక్షకుల భద్రత. రెండు ఏంటంటే ఈ సమయంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం సముచితం కాదని. మొదటి దాంట్లో ఆటగాళ్ల భద్రత అంటే టోర్నమెంట్ జరిగేటప్పుడు ఒక అతిపెద్ద ఫ్లడ్ లైట్ల వెలుగులో ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంటుంది, మ్యాచ్లు జరుగుతుంటాయి. అంటే శత్రువులకు ఈజీ టార్గెట్ అనమాట. శత్రువులు ఈజీగా దాన్ని చూసి కొట్ట దూరం నుంచి కూడా కనపడే ఒక టార్గెట్ అది. కాబట్టి ఇది చాలా డేంజరస్, దీన్ని ఎంచుకునే అవకాశం ఉంది. అంతర్జాతీయంగా కూడా మనం అపఖ్యాతి పాలు అయ్యే అవకాశం ఉంది దీని ద్వారా. కాబట్టి సో ఇలాంటప్పుడు ఎందుకు నిర్వహించారయ్యా, ప్రేక్షకుల భద్రత మీకు పట్టదా అని అనే అవకాశం ఉంది. అందువల్ల అందువల్ల దాన్ని దృష్టిలో పెట్టుకొని IPL ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. రెండవది, దేశంలో ఇలాంటి పరిస్థితులు ఉంటే, సరిహద్దుల్లో ఈ రకమైన పరిస్థితులు ఉంటే, అంటే ప్రాణాలు ఒడ్డి పోరాడుతూ ఉంటే మీరేమో అతిపెద్ద కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ టోర్నమెంట్ నిర్వహిస్తారా అన్న మాట వస్తుంది. సో అది సముచితం కాదు. ఈ రెండు కారణాల రీత్యా ఈ IPL ని రద్దు చేస్తూ బీసీసీ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అయితే నిన్నటికి నిన్న కూడా ధర్మశాలలో మ్యాచ్ రద్దు చేసే ముందు కూడా రెండు రోజుల నుంచి ధర్మశాలలో మ్యాచ్ జరుగుతుందా లేదా అని చాలామంది అనుమానపడ్డారు. కానీ అనూహ్యంగా బీసీసీఐ ధర్మశాలలో మ్యాచ్ జరుగుతుందని, ఎందుకు ధర్మశాలలో ఎందుకు అంత డౌట్ వ్యక్తం చేశారంటే, ధర్మశాల కేవలం పాకిస్తాన్ బార్డర్కి రెండు వందల ఐదు కిలోమీటర్లు, వాఘా అటారీ సరిహద్దుకు రెండు వందల ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంది. అంత ఈజీగా టార్గెట్ చేయొచ్చు ధర్మశాలను. పైగా జమ్మూ శ్రీనగరు, జమ్మూ కాశ్మీరు, అలాగే పఠాన్ కోటు ఇవన్నీ కూడా డేంజరస్ ప్రాంతాలు, వాటి మధ్య ఉంది ఇది. కాబట్టి దీన్ని అటాక్ చేసే అవకాశం ఉంది అని తెలిసి చాలామంది అనుమానపడ్డారు. కానీ అందరూ అనుమానపడ్డ విధంగానే మ్యాచ్ ప్రారంభమైన కాసేపటికే బీసీసీఐ వెంటనే ఆ స్టేడియంలో, సవాయ్ మాన్సింగ్ స్టేడియం కాదు అది పంజాబ్లో ఉంది కదా, ధర్మశాల స్టేడియంలో ధర్మశాల స్టేడియంలో ఉన్నట్టుండి ఫ్లడ్ లైట్లను ఆపేశారు. ఆపేస్తే ఎందుకు ఆపారంటే సాంకేతిక సమస్య వచ్చిందని చెప్పారు. ఎందుకంటే ఒక్కసారిగా ఓపెన్గా చెబితే కనుక ఇది ప్యానిక్ అయిపోయే అవకాశం ఉందని చెప్పేసి కేవలం సాంకేతిక సమస్య వచ్చిందని చెప్పి ప్రేక్షకులందరినీ బయటికి పంపించేసిన తర్వాత మొత్తం స్టేడియం ఖాళీ చేసి అప్పుడు ప్రకటించారు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ అలాగే పఠాన్కోట్ మీద గురిపెట్టి ఉన్నారట పాకిస్తాన్ మిసైల్స్, కాబట్టి ఏ క్షణంలో అయినా దాడి జరగచ్చు. మరి ఆ రెండింటి మీద గురి పెడితే ఆటోమేటిక్గా అంతటి కంటే బాగా కనిపించే ఫ్లడ్ లైట్ల వెలుగులో కనిపించే ఈ టార్గెట్ను కొట్టకుండా ఉంటారా? అందుకే పది ఓవర్లు జరిగిన తర్వాత మ్యాచ్ని ఆపేశారు. మరి వాళ్ళందరిని ఎట్లా బయటికి తీసుకురావాలి? చక్కగా ప్రేక్షకులందరూ వెళ్ళిపోయారు, ఇళ్ళకి వెళ్ళిపోయారు. మరి ప్రే ఆటగాళ్ళని ఎట్లా తీసుకురావాలి బయటికి అంటే ఆటగాళ్లను విమానాశ్రయంలో విమానం ద్వారా తీసుకునే అవకాశం లేదు. ధర్మశాల ఎయిర్పోర్ట్ మూసేశారు. వెంటనే అప్పటికప్పుడు ఏం చేశారంటే వందే భారత్ ట్రైన్లో పంపిద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు. కానీ అది కూడా కరెక్ట్ కాదు, ట్రైన్ని కూడా టార్గెట్ చేసే అవకాశం. ఎందుకంటే ప్రయాణికుల కోసం కాదు, అంటే సైనికుల కోసం రైలు తిరుగుతుంటే కొన్ని కొన్ని సరిహద్దుల్లో మోహరించడానికి రైళ్లలో ఈ సైనికులు వస్తూ ఉంటారు. ఆ వాళ్ళని టార్గెట్ చేసే ఒక అవకాశం కూడా ఉంది కాబట్టి, వాళ్ళని టార్గెట్ చేసే క్రమంలో ఆటగాళ్ళని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా సేఫ్ కాదని నిర్ణయానికి వచ్చి రోడ్డు మార్గంలో వాళ్ళని తీసుకెళ్లాలని నిర్ణయించారు. ఇప్పటివరకు స్టిల్ ఇంకా వాళ్ళని తరలించినట్టుగా మనకు సమాచారం లేదు. అయితే ఏదేమైనా ఈసారి ఒక కొత్త ఛాంపియన్ ఆవిర్భవిస్తారేమో అనిపించింది. ఎందుకు అంటే ఇప్పటికే పదిహేడు టోర్నమెంట్లో ఐదు సార్లు చెన్నై, ఐదు సార్లు ముంబై, ఒక మూడు సార్లు కోల్కతా, ఒక రెండు సార్లు హైదరాబాద్, ఒకసారి రాజస్థాన్, ఒకసారి జీటీ అలా గెలిచారు. అయితే గెలవని జట్లు ఢిల్లీ ఒక్కసారి కూడా గెలవల, పంజాబ్ గెలవల, బెంగళూరు గెలవల, లక్నో గెలవల. ఇప్పటి వరకు టోర్నమెంట్లో ఒక్క ట్రోఫీ కూడా వాళ్ళు ఎత్తుకెళ్ళలేరు. కానీ ఈసారి మాత్రం టాప్ ఫోర్లోకి వెళ్ళే జట్లలో మూడు కొత్త జట్లు కనపడతా ఉన్నాయి. ఒకటి ఢిల్లీ కనపడుతోంది, రెండు పంజాబ్ కనపడుతోంది, మూడు బెంగళూరు కనపడుతోంది. సో ఈ మూడిట్లో ఒకటి ఈసారి ఛాంపియన్గా అవతరించే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి, అంటే విశ్లేషణలు వస్తున్నాయి. బెంగళూరు కూడా ఒక స్టార్ ప్లేయరు విరాట్ కోహ్లీ లాంటి వాడిని పెట్టుకుని కూడా బెంగళూరు ఇప్పటి వరకు ఒక్క ఒక్కసారి కూడా గెలవలేకపోయింది. సో అదొక నిరాశ ఉంది. సో ఈసారి కొత్త ఛాంపియన్ ఆవిర్భవించే అవకాశం ఉంది అని భావించిన వాళ్ళకు ఒక నిరాశ ఎదురైంది. అయితే ఏదేమైనా ఇలాంటి స్థితిలో బీసీసీఐ కరెక్ట్ నిర్ణయమే తీసుకుంది. కొంతమంది అనుకోవచ్చు దుబాయ్లో నిర్వహించవచ్చు కదా, కరోనా సమయంలో దుబాయ్లో నిర్వహించారు కదా అని. కానీ దుబాయ్లో నిర్వహించడానికి కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ IPL జరిగే సమయంలోనే వాళ్ళకి పిఎస్ఎల్ అని పాకిస్తాన్ సూపర్ లీగ్ నడుస్తూ ఉంటుంది. ఈసారి కూడా నడుస్తుంది. డేవిడ్ వార్నరు, కేట్ విలియమ్సన్ లాంటి వాళ్ళందరూ కూడా మన దగ్గర సెలెక్ట్ కాకపోయేసరికి అక్కడ ఆడుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్క జట్టుకు నాయకత్వం వహిస్తున్నారు వాళ్ళు. సో అక్కడి నుంచి మ్యాచ్లన్నింటిని కూడా దుబాయ్కి తరలించేశారు. ఆల్రెడీ ఒక నాలుగు రోజుల క్రితం నిర్ణయం తీసుకున్నారు. సో పిఎస్ఎల్ని అర్ధాంతరంగా ఆపేసి దుబాయ్ వేదికగా మిగతా మ్యాచ్లు నిర్వహించాలని పాకిస్తాన్ యోచించింది. ఆ రకమైన ఏర్పాట్లు చేసింది. ఇప్పుడు మనకు దుబాయ్లో కూడా ఛాన్స్ లేదు కాబట్టి ఈ నిరవధికంగా వాయిదా వేసిన తర్వాత ఇప్పటికే దాదాపుగా ఈ పద్దెనిమిది సీజన్లో డెబ్బై నాలుగు మ్యాచ్లు ఉంటే యాభై ఎనిమిది కంప్లీట్ అయినా ఇంకా పదహారు మాత్రమే ఉన్నాయి. ఈ పదహారుని మళ్ళీ నిరవధికంగా వాయిదా వేయడం అంటే మళ్ళీ నిర్వహిస్తారా, అసలు పూర్తిగా ఈ సంవత్సరానికి క్యాన్సిల్ చేస్తారా అన్న స్పష్టత అయితే ఇంకా రాలేదు. కానీ మొత్తం మీద అయితే డెఫినెట్గా పూర్తిగా క్యాన్సిల్ చేసే అవకాశాలే ఇప్పటి వరకైతే ఉన్నాయని అనుకోవాలి మనం. ఎందుకంటే యుద్ధ వాతావరణం ఎప్పుడూ ఒక అవకాశం ఇస్తుందో, ఎప్పుడు చల్లబడుతుందో మనకు తెలియదు. కాబట్టి దానికి కొన్ని రోజులు ఇంకొక నెల రెండు నెలల పాటు ఇలాంటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. కాబట్టి అనవసరమైన రిస్క్ తీసుకోవడం కుదరదు. కాబట్టి ఈ రకమైన నిర్ణయం బీసీసీఐ తీసుకుంది. బీసీసీఐని ఈ సందర్భంగా మనం అభినందించి తీరాలి.